ఒక ఆదివాసీ బిడ్డలుగా మేము పదే పదే కోరుకుంటా ఉన్నాం. కొంతమంది ఇది మీరు అనాగరికులు, మీ మీ పూజ కరెక్ట్ కాదు, మీ సంస్కృతి వెనుకబడి ఉంది, మీ ఆచారాలు ఇట్లున్నాయి, మీరు ఇలాంటి బట్టలు కట్టొద్దు, ఇలాంటి అన్ని కొన్ని రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి అభివృద్ధి చెందిన సమాజమైనా వెనుకబడ్డ సమాజమైనా ఏ మతమైనా ఏ కులమైనా ఎవరి ఆచారాలు వాళ్ళకుంటాయి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకుంటాయి. ఈరోజు రకరకాలుగా మా వేషధారణను కూడా ఎగతాళి చేసి మాట్లాడిర్రు. ఇవాళ ఒకప్పుడు ఈ ప్రాంతము గోండ్వానా రాజ్యంగా విరాజిల్లినప్పుడు ఆదివాసీ ఆడబిడ్డలు ఎంతో సాంప్రదాయబద్ధంగా దర్పంగా మరి ఒక గొప్ప రాజు రాజు భార్యలుగా రాజరికపు జీవితాలు కూడా అనుభవించారు. కాబట్టి ఇవన్నీ కూడా వేషధారణలు ఆనాటి నుంచి వచ్చినాయి. ఇప్పుడు కూడా ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక్కొక్క సమాజానికి ఒక్కొక్క జాతులకు ఒక్కొక్క రకమైనటువంటి కల్చర్ ఉంటది. తెలంగాణ బిడ్డల యొక్క కల్చర్ తెలంగాణ శ్రామిక ఉద్యమాల నుంచి వచ్చినటువంటి పోరాట చైతన్యం కూడా తెలంగాణ ప్రజలకు ఉన్నది.
అరే లోగో మీద లోగో పెట్టి చాలా మధ్యలో ఇరికిమన్నావు,
ఇటు వస్తే గోండ్వాన రాజ్యం, అటు పోతే కోయ రాజ్యం, అట్లా ఛత్తీస్గఢ్ లో ఇంకొక మరి ఆ గోండ్వాన
మధ్యలో ఇరికిమన్నావు లోగో, అది లోగోల మీద లోగోలు పెడితే
రాము లోగో మీదకను.
రాజ్యం, ఇట్లా రకరకాల రాజ్యాలు కొనసాగినప్పుడు మా యొక్క స్వేచ్ఛ, స్వతంత్రము, సమానత్వం ఇవన్నీ కొనసాగినాయి.
ఎన్నిసార్లు అయిపోయినా అంటావు.
మీకు తెలుసు ఆదివాసీ జీవితాలలో కొంత ఆడవాళ్ళ యొక్క పాత్ర ప్రధానంగా ఉంటది. సో ఈ రోజు ఇక్కడ మనం చూస్తే మొన్న జంగుబాయి దీపాన్ని మొక్కుతున్నాం, ప్రకృతిని పంచభూతాలను మొక్కుతున్నాం అనడానికి దీపాన్ని మొక్కుతున్నాం. ఇక్కడ నాగుబాము రూపంలో ఉన్నటువంటి నాగోబా జాతర జరుగుతుంది. అంటే పంచభూతాలు, ప్రకృతి, ఆ ప్రకృతిలో మాతో మిళితమై జీవించినటువంటి జంతువులను పూజించేటువంటి సంస్కృతి. ఈ సంస్కృతికి మద్దతు ఇవ్వండి, ఈ విశ్వాసాలకు మద్దతు ఇవ్వండి, వీటిని కాపాడండి. కానీ బలవంతంగా మీరు ఇది ఫాలో కాండి, ఈ వే ఈ వేదము ఆ మంత్రము ఈ యంత్రం అని వద్దు. ఎవరిది వాళ్ళకుంటేనే విభిన్న సంస్కృతుల సమ్మేళనమే మన భారతీయత యొక్క గొప్పతనము. కాబట్టి ఈరోజు నేను ఈ వేషధారణలో వస్తున్నాం. మాకు భవిష్యత్తులో కనీసం మా యాస, భాష, వేషం ఇవన్నా కనీసం మా ఫ్యూచర్ జనరేషన్కి అందియాలన్నటువంటి లక్ష్యంతో, సేమ్ టైంలో మేము ఇలా ఉండడం అంటే అనాగరికము, వెనుకబాటుతనానికి సింబల్గా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది మా రాచరికం, ఇది మా రాజ్యంలో మా ఆడవాళ్ళు ధరించినటువంటి ఈ ఈ వస్త్రధారణ, ఈ యొక్క నగల సంస్కృతి. కాబట్టి వీటిని ఖచ్చితంగా ప్రతి సందర్భంలో మేము వేసుకొని ఆనందిస్తాం, మా ఆనవాళ్లను భవిష్యత్ తరాలకు అందిస్తాం. ఈ జాతర కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అధికార యంత్రాంగం అంతా కూడా కష్టపడ్డది. ఎలక్షన్ కోడ్ తోటి మేము కొన్ని హామీలు కానీ ఆ కొత్త పథకాలు కానీ ఈరోజు శంకుస్థాపనలు చేయలేకపోయినాం. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా కట్టుబడి ఉన్నారు. వారు కూడా మొదటి రోజే నాగోబా జాతరకు వచ్చేటువంటి భక్తులకు శుభాకాంక్షలు జాతర ఏర్పాట్ల గురించి కూడా వారు తెలుసుకోవడం జరిగింది.
రాము లోగో మీదకను.
కాబట్టి మీరందరూ కూడా మీడియా సోదరులకు ఏ కల్చరు, ఏ సంస్కృతి, ఏ పూజ ఎవరిని కించపరచొద్దు, అలాంటి వార్తలు ప్రచురించొద్దు. ఎవరిది వాళ్ళకు ఒక్కొక్క కులంలో, ఒక్కొక్క మతంలో, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా వాళ్ళ జీవన శైలి, భౌగోళిక స్వరూపాన్ని ఆధారపడి ఆ కల్చర్ వస్తూ ఉంటుంది, ఆ సంస్కృతి వస్తుంది. అది కాపాడుకోవాలి. అదే మా లక్ష్యంగా మేము భావిస్తాము.